రేపే మొదటి శ్రావణ సోమవారం, ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. శ్రావణ మాసంలో వచ్చే సోమవారాలు అంటే ఆ మహాశివుడికి ఎంతో ప్రీతికరం. మరి ఇటువంటి విశేషమైన రోజు స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని స్నానం చేస్తే చాలు, అష్టదరిద్రాలు తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఆ మహాశివుడి సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. మరి శ్రావణ సోమవారం రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని స్నానం చెయ్యాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రావణ మాసము అంటే ఆ మహాశివుడికి ఎంతో ప్రీతిపాత్రమైనది. ఆ మహాశివుడికి అన్ని మాసాలలో శ్రావణ మాసం ఎంతో ఇష్టమైనదని పురాణాలు చెప్తున్నాయి. అందున శ్రావణ మాసంలో సోమవారాలు అంటే ఆ మహాశివుడికి ఎంతో ప్రీతికరం. అత్యంత విశిష్టమైన మాసం శ్రావణ మాసం. ఈ మాసంలో లక్ష్మీదేవిని, శ్రీ మహావిష్ణువును, మహాశివయ్యను భక్తులు భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. శ్రావణ మాసంలో సోమవారం రోజున పవిత్రమైన రోజుగా భావించి మహాశివుణ్ణి, పార్వతీదేవిని భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. శ్రావణ సోమవారాల్లో శివభక్తులు ఉపవాసాలు పాటిస్తారు. మహాశివుడికి అభిషేకం చేస్తారు. అదేవిధంగా అమ్మవారికి కుంకుమ పూజ చేస్తారు. శ్రావణ సోమవారాల్లో పార్వతీదేవికి కుంకుమ పూజ చేస్తే స్త్రీల ఐదవతనం కలకాలం ఉంటుందని పురాణ వచనం. ఈ రోజు అంటే శ్రావణ సోమవారం రోజు మీ ఇంట్లో ఆ మహాశివుడి పటం దగ్గర ఒక గన్నేరు పువ్వును ఉంచితే వెయ్యి గోవులను దానం చేసిన ఫలితం దక్కుతుంది. ఇక శ్రావణ సోమవారం రోజు మీరు ఆ మహాశివుడి ఇంట్లో పూజ చేసే సమయంలో ఒక రాగి పాత్రలో నీరు తీసుకుని శివపూజలో ఉంచండి. ఆ తరువాత ఆ నీటిలో ఒక మందార పువ్వు వెయ్యండి. ఆ తరువాత ఆ నీళ్లను ఈశాన్యం వైపు ప్రారంభించి ఇంట్లో అన్ని వైపులా చల్లండి. శ్రావణ సోమవారం రోజు ఈ చిన్న పని చేస్తే అటువంటి వారికి అఖండ ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు మహాశివుడు. ఇలా శ్రావణ మాసంలో ఒక్క శ్రావణ సోమవారం రోజైనా ఇలా చేస్తే చాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఎవరైతే శ్రావణ సోమవారం రోజు సాయంకాలం శివాలయంలో దీపారాధన చేస్తారో అటువంటి వారికి అనంతమైన ఫలం దక్కుతుంది. ఎవరైతే శివాలయంలో కానీ, శివాలయ గోపుర ద్వారం వద్ద కానీ, శివలింగ సన్నిధి యందు కానీ, ఆవునేతితో కానీ, నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేయడం వల్ల జన్మల పాపాలు తొలగిపోతాయి. ఒకసారి శ్రీ మహావిష్ణువు మహర్షులకు ఇలా చెప్తాడు. ఓ మహర్షులారా, ఎవరైతే ప్రతిరోజు కానీ, సోమవారాల్లో కానీ, కార్తీక మాసం శ్రావణ మాసాల్లో కానీ శివుడి మూర్తిని లేదా లింగ స్వరూపాన్ని సేవిస్తారో వారి యొక్క పాపాలన్నీ పటాపంచలు అవుతాయి. ప్రస్తుత జన్మలోని పాపాలు అలాగే ఏడు జన్మల్లోని పాపాలు పోతాయని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే మహర్షులకు తెలియజేశాడు.
ఒకసారి బ్రహ్మాది దేవతలంతా కలిసి విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళి, ఓ దేవాది దేవా, దేవతలు కానీ మానవులు కానీ వారి యొక్క పాపాలన్నీ సమూలంగా పోగొట్టుకోవాలి అంటే ఎవరిని ఆరాధించాలి అని ప్రార్థించి అడుగుతారు. దానికి శ్రీహరి ఇలా సమాధానం చెప్తాడు. దేవతలైనా మానవులైనా నిజమైన భక్తితో మహాశివుణ్ణి ఆరాధిస్తే వారి కోరికలన్నీ తీరి జన్మల పాపాలు తొలగిపోతాయి, సకల శుభాలు కలుగుతాయి. ఇలా మహాశివుణ్ణి అర్చించిన వారికి ధన కనక వస్తు వాహనాలు కలుగుతాయని దేవతలకి తెలియచేశాడు మహావిష్ణువు. కాబట్టి శ్రావణ మాసంలో వచ్చే సోమవారం రోజు మహాశివుణ్ణి మారేడు దళాలతో అర్చించిన వారికి కోరిన కోరికలు నెరవేరతాయి. మారేడు చెట్టును శివస్వరూపంగా పురాణాల్లో చెప్పడం జరిగింది. మారేడు చెట్టు మూలంలో పద్నాలుగు లోకాల పుణ్యతీర్థాలు ఉంటాయని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి మారేడు చెట్టు దగ్గర దీపం పెట్టిన వారికి శివ జ్ఞానం సిద్ధిస్తుంది. మారేడు చెట్టు కింద ఒక శివభక్తుడికి అన్నం పెడితే చాలు, కోటి మందికి అన్నదానం చేసిన పుణ్యం కలుగుతుంది. అదేవిధంగా మారేడు చెట్టు కింద పొంగల్ పెట్టిన వారికి మరి ఏ జన్మలో కూడా దరిద్రులుగా పుట్టరని పురాణాలు చెప్తున్నాయి. శ్రావణ సోమవారాల్లో ఆ మహాశివుణ్ణి ఎవరైతే జిల్లేడు పూలతో పూజిస్తారో వారికి సిరి సంపదలు కలుగుతాయి. శ్రావణ సోమవారాల్లో శివ పంచాక్షరి మంత్రంతో పాటు మృత్యుంజయ మంత్రాన్ని ఎవరైతే జపిస్తారో వారు కోరుకున్న కోరికలు తప్పకుండా నెరవేరతాయి. శ్రావణ సోమవారాల్లో శివ పంచాక్షరి మంత్రం తెలియని వారు కనీసం శివశివ అన్నా చాలు, జన్మల పాపాలు తొలగిపోతాయట. ఒకసారి మహాశివుడు సతీదేవితో ఇలా చెప్తాడు. ఓ సతీదేవి, నేను జ్ఞానుల కన్నా కూడా భక్తులనే ముందుగా అనుగ్రహిస్తాను. జాతి కుల వివక్షత లేకుండా వారి వారిని రక్షిస్తూ ఉంటాను. వారి యొక్క కోరికలను మరియు తెలిసి తెలియక చేసిన పాపాలను పోగొడతాను. భక్తులే నా సంపద, నా స్థితి, నా గతి. భక్తుని కోసం యమధర్మరాజునే కాల్చివేశాను అని చెప్తాడు శివుడు. అప్పట్నుంచి సతీదేవి మహాశివుణ్ణి భక్తితో ఆరాధిస్తుంది. శ్రావణ సోమవారాల్లో పెళ్లి ఆలస్యం అయ్యేవారు, ఉద్యోగం రానివారు, సంతానం కలగనివారు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు, మానసిక ఇబ్బందులు ఉన్నవారు, రోగ పీడితులు, శనిబాధలు ఉన్నవారు శివాలయాన్ని దర్శించి మనసులో శివ పంచాక్షరి మంత్రం జపిస్తూ జిల్లేడు పువ్వులతో కానీ, మల్లె పువ్వులతో కానీ, ఉమ్మెత్త పువ్వులతో కానీ శివలింగాన్ని అర్చిస్తే అన్ని బాధలు తొలగి సకల శుభాలు కలుగుతాయి.
శ్రావణ సోమవారం రోజు ఉమ్మెత్త పువ్వు మహాశివుణ్ణి పూజిస్తే సంతాన భాగ్యం కలుగుతుంది. అదేవిధంగా శ్రావణ సోమవారం రోజు గోమాత చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతలకు ప్రదక్షిణలు చేసిన మహాపుణ్యం కలుగుతుంది. ఈరోజు గోవుకు పశుగ్రాసం, శనగలు, బెల్లము తినిపిస్తే సమస్త దేవతలు సంతృప్తి చెందుతారు. ఇలా చేయడం వల్ల శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొంది సిరి సంపదలు కలుగుతాయి. ఇక శ్రావణ మాసంలో ఎవరైతే గోపూజ చేస్తారో అటువంటి వారు సమస్త పాపాల నుంచి విముక్తి పొంది శివ సాయుధ్యాన్ని చేరుకుంటారు. ఇక ఎంతో పవిత్రమైన శ్రావణ సోమవారం రోజు మీరు గుప్పెడు గరికను తీసుకుని స్నానం చేసే నీటిలో వేసుకుని ఉదయం సాయంత్రం స్నానం చేయడం వల్ల గణపతి ఆశీస్సులతో పాటు ఆ మహాశివుడి ఆశీస్సులు కూడా దక్కుతాయి. అంతేకాదు, మీ శరీరంలోని వ్యాధులన్నీ నయమవుతాయి. మీ దేహానికి నూతన శక్తి వస్తుంది. దరిద్రం తొలగి మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇలా స్నానం చేస్తే మీ నాడీ వ్యవస్థను గరికలోని ఔషధ గుణాలు శుద్ధి చేసి నూతన చైతన్యాన్ని కలిగిస్తాయి. కాబట్టి ఎంతో పవిత్రమైన శ్రావణ సోమవారం రోజు ప్రతి ఒక్కరూ కూడా స్నానం చేసే ముందు బకెట్లో గుప్పెడు గరికను వేసుకుని స్నానం చెయ్యండి. గరిక ఎక్కడైనా విరివిరిగా లభిస్తుంది. గరికతో స్నానం చేస్తే శరీరం శుద్ధవుతుంది. కాబట్టి పరమ పవిత్రమైన శ్రావణ సోమవారం రోజు అత్యంత పవిత్రమైన ఈ రుద్ర మంత్రాన్ని మూడుసార్లు జపిస్తే వారికి తిరుగులేని విధంగా రాజయోగం కలుగుతుంది. ఆ రుద్రమంత్రం ఏంటి అంటే ఓం నమో భగవతే రుద్రాయ నమః, ఓం నమో భగవతే రుద్రాయ నమః. ఈ రుద్రమంత్రాన్ని పఠించడం వల్ల రుద్రుడైన ఆ మహాశివుడికి నమస్కారం చేసినట్లు అవుతుంది. ఆ పరమశివుడి అనుగ్రహం పొందడానికి ఈ మంత్రాన్ని తప్పనిసరిగా పఠించాలి. ఈ మంత్రం వల్ల మీరు కోరిన కోరికలు తప్పకుండా నెరవేరతాయి. కాబట్టి ఎంతో విశేషమైన శ్రావణ సోమవారం రోజు ఇటువంటి విధి విధానాలు పాటించి ఆ మహాశివుడి సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.